హాయ్ ఫ్రెండ్స్, నేను వచ్చి పచ్చిమిరపకాయలతో వాము కారం అనేది నేను మీకు చూపిస్తున్నాను. పచ్చిమిరపకాయలు అనేది ఎక్కువ కారం ఉన్నది తీసుకోకూడదు. మనం చల్ల మిరపకాయలు పెట్టుకుంటాం కదా, ఆ మిరపకాయలు అనేది తీసుకోవాలి. ఈ సీజన్లో మనకి చాలా చౌకగా ఉంటుందండి. నేను ఒక కేజీ పచ్చిమిరపకాయలు అనేది తీసుకున్నాను. ఈ వాము కారం అనేది పాతకాలం రెసిపీ అండి. ఇది పక్కా కొలతలతో చెప్తున్నాను. ఒక కేజీ పచ్చిమిరపకాయలు కడిగేసి తుడిచి ఆరబెట్టుకోవాలి. వంద గ్రాములు వాము అనేది తీసుకోవాలి. మనం పచ్చిమిరపకాయలు తుంపి వేసుకుంటాం కదా, ఒక స్పూను వాము, కొంచెం ఉప్పు వేసుకొని పల్స్ మోడ్లో అనేది ఇలా చూసారా మిక్సీ అనేది పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు ఒక స్పూను వాము, కొంచెం ఉప్పు వేసి వాయిల్ వాయిల్గా వేసుకోవాలి. గ్లాసు పుల్లటి పెరుగు తీసుకొని బాగా చిలికి దీనిలో కలిపేసేసుకొని మొత్తానికి బాగా పట్టించాలి. పట్టించినాక ఒక ప్లేట్లో అనేది ఆరపోసుకోవాలి. ఫస్ట్ డే చూడండి ఇలా ముద్ద ముద్దగా ఉంటుంది. సెకండ్ డే వచ్చి బాగా ఆరింది చూసారా. ఇది వచ్చి థర్డ్ డేకి బాగా ఆరిపోతుందండి. అది మన గ్లాస్ జార్లో అనేది తీసుకోవాలి. ఈ పౌడర్ వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుందండి. ఇది బాలింతలకు కూడా పెడతారండి, చాలా మంచిది హెల్త్కి, డైజెషన్కి కూడా చాలా మంచిది. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఒక రెండు స్పూన్లు పౌడర్ వేసుకొని ఒక రెండు నిమిషాలు అనేది ఫ్రై చేసుకోవాలి. పప్పు పప్పుచారులో కూడా నంచుకోవడానికి చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నం పెట్టుకున్నానండి, కొంచెం నెయ్యి వేసుకున్నాను. ఈ పౌడర్ ఒక స్పూన్ వేసుకున్నాను. వేసుకొని తింటుంటే చాలా బాగుందండి. టే ఈ టేస్ట్ అనేది చాలా బాగుందండి. ఆ ఫ్లేవర్ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, చాలా మందికి రీచ్ అవుతుంది, నాకు మోటివేషన్గా ఉంటుంది.